స్వర్ణకారుల ఉపాధి దెబ్బతీసే విధంగా ఏర్పాటవుతున్న కార్పొరేట్ దుకాణాన్ని రద్దు చేయాలంటూ ముస్తాబాద్ లో స్వర్ణకారులు రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నా ఇక్కడి ప్రాంత నేతలు ఎందుకు స్పందించడం లేదని స్వర్ణకారులు ప్రశ్నించారు. అధికార పార్టీ నేతలు జోక్యం చేసుకుని స్వర్ణకారులకు న్యాయం జరగని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలోని మేజర్ గ్రామ పంచాయతీ కార్యాలయం ఎదుట పట్టణంలో నూతనంగా ఏర్పడుతున్న రాజస్థాన్కు చెందిన జగదాంబ జ్యువెలరీ షాపును రద్దు చేయాలంటూ మండల విశ్వబ్రాహ్మణ స్వర్ణకారుల సంఘంలో చేపడుతున్న రిలే నిరాహార దీక్షలు నేటికి 11వ రోజుకు చేరుకున్నాయి. వీరి దీక్షలకు మద్దతుగా నల్లగొండ, కామారెడ్డి, కోరుట్ల జిల్లాలకు చెందిన స్వర్ణకారులు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 11 రోజులుగా స్వర్ణకారులు రిలే నిరాహార దీక్షలు చేపడుతున్న మండలానికి చెందిన నాయకులు ఎవరూ ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. స్వర్ణకారులకు ఒకవైపు సరైన ఉపాధి లేక కుటుంబాలు రోడ్డున పడుతుంటే మరోవైపు ఇతర రాష్ట్రాలకు చెందిన జ్యువెలరీ షాపులు మారుమూల మండల కేంద్రంలో ఏర్పడుతుంటే వీరి ఉనికి ప్రమాదంగా మారుతున్నాయన్నారు. స్వర్ణకారుల కుటుంబాలకు న్యాయం చేయాలంటూ రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నారని వెల్లడించారు. స్వర్ణకారులు తలుచుకుంటే ప్రభుత్వాలనే కూల్చివేసే సత్తా ఉందని, అయినప్పటికీ శాంతియుతంగా నిరసన కార్యక్రమాలు చేపడుతున్నామని వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి స్పందించి నూతనంగా ఏర్పాటు చేస్తున్న జ్యువెలరీ షాప్ యజమానితో చర్చించి ఇక్కడి ప్రాంత స్వర్ణకారులను ఆదుకోవాలని కోరారు. స్వర్ణకారులకు న్యాయం చేసినట్లయితే కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటామని, లేని పక్షంలో తమకు న్యాయం జరిగేంత వరకు ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని స్వర్ణకారులు హెచ్చరించారు. ఈ రిలే నిరాహార దీక్షలో ముస్తాబాద్ మండల స్వర్ణకార సంఘం అధ్యక్షులు చింతోజ్ బాలయ్య, పట్టణ శాఖ అధ్యక్షులు Chintala Srinivas, Peddolla Srinivas, Korutla billion market president Dasoju Bottu Srinivas, Kanneganti Satyam, Kalloju Srinivas, Nalgonda జిల్లా స్వర్ణకారుల నాయకులు కన్నెగంటి సత్యం, కామారెడ్డికి చెందిన బొట్టు దాసోజు శ్రీనివాస్, యువజన కార్మిక సంఘం అధ్యక్షులు దురిశెట్టి కరుణాకర్, కోరుట్ల పట్టణ స్వర్ణకార సంఘ సభ్యులు, బంగారు వ్యాపారులు, యువజన సంఘాల సభ్యులు, మండల స్వర్ణకారులు చింతోజు అమర్, వెంగళం అమర్, చింతోజు భాస్కరాచారి, చేపూరి బ్రహ్మం, చేపూరి రవి, చింతోజు ఈశ్వరయ్య, నారోజు వెంకటేశం, చేపూరి సత్యనారాయణ, అనిల్, వెంగళం జగన్నాథం, వెంగళం శ్రీనివాస్, శ్రీరామోజు హనుమయ్య, రఘు తదితరులు కలరు.
ఇట్టి దీక్ష 11 రోజులుగా పెట్టుకొని కూర్చుంటున్నారు. ఈ దీక్ష రోజు
ఏం కాదు, వీళ్ళు మా అంటే 10 మంది లేరు, ఈ మండలంలో 20 మంది లేరు అనుకుంటుర్రు. ఇవాళ ఈ మండలంలో 10 మందులు, 20 మంది, 100 మందులే కాదు, రాష్ట్ర స్థాయిలో 2.5 లక్షల నుంచి 4-5 లక్షల మంది ఉన్నాం. చలిచీమల్లాగా మేమందరం ఉద్ధృతంగా ఒక్కటైతా ఉన్నాం. మీలాంటి పాములను, మీలాంటి రాష్ట్రంలో ఈ సంపదను దోచుకుంటున్నటువంటి ఈ కార్పొరేట్ వ్యవస్థను కానీ వాటికి రాజ్యం పోస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని కూడా అష్ట దిగ్బంధం చేయడానికి చలిచీమల్లాగా మేమందరం ఏకమైతున్నామని కూడా మేము ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. అయ్యా, ఎవడైనా బతకొచ్చు, ఎక్కడైనా బతకొచ్చు అని రాజ్యాంగం పేరు చెప్తా ఉండ్రు. ఇవాళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు చెప్తా ఉన్నాం, ఎవడు ఎక్కడైనా బతకొచ్చు అంటారు. మరి ఇవాళ మేము ఒక రోస్టర్ మీదకి వచ్చి మా హక్కులని ఏ విధంగా నిరసన తెలియజేసే విధంగా రాష్ట్రం మీదకి ఈ రోడ్ల మీదకి వచ్చి కనుక మేము ధర్నాలు చేస్తే మాత్రం ఎమ్మటే మీరు ఈ సుమోటోగా కేసులు తీసుకొని ఎవరికి ఇబ్బంది జరుగుతుందో, ఎవరికి ఆటంకం జరుగుతుందో తెలియదు, కానీ ఈ ప్రజలకు ఆటంకం జరిగేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి సుమోటోగా కేసులు బుక్ చేస్తున్నాం అని చెప్పి మమ్మల్ని అరెస్ట్ చేసి మా మీద కేసులు బనాయించడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ ప్రభుత్వం ఇవాళ వందల మంది కుటుంబాలు రోడ్డు పాలవుతున్నాయి. మరి ఆ రోడ్డు పాలవుతున్నటువంటి కుటుంబాలని మీరు సుమోటోగా తీసుకొని ఈ రోడ్డు పాలు చేస్తున్నటువంటి కుటుంబాలని ఏదైతే ఈ వ్యవస్థలు కుటుంబాలు ఉన్నాయో రాజస్థాన్ వ్యవస్థలు వాళ్ళ మీద సుమోటోగా కేసులు బుక్ చేసి వాళ్ళకు అనుమతులు ఇవ్వకుండా తరిమి కొట్టడానికి మరి మీరు ఎందుకు చట్టాలు రాజ్యాంగాలు ఎందుకు పనిచేయమని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ కనీసం ఈ తెలంగాణ ప్రభుత్వం దృష్టికే వస్తే అనేక జీవోలు తీసుకొస్తామని చెప్తా ఉంది. ఈ టీఎస్లు తీసేసి టీజీలు అని చెప్పి బండికున్న ట్యాక్సీ ప్లేట్లకు కూడా నెంబర్లు మార్చడానికి కూడా టీఎస్ ను టీజీ చేయడానికి జీవోలు తెస్తున్నటువంటి ఈ ప్రభుత్వం మరి స్వర్ణకారులని గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి స్వర్ణకారుల పొట్టలు కొడుతున్నటువంటి ఈ మార్వాడి వ్యవస్థలను, పెట్టుబడిదారు వ్యవస్థలకు ఈ గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఉండకుండా ఎందుకు జీవోలు తీసుకురావని నేను కోరుతా ఉన్నా. మరి ఈ స్వర్ణకారులు కానీ ఈ విశ్వ బ్రాహ్మణులు ఏదైతే ఐదు దారులు ఉన్నటువంటి వాళ్ళని కూడా తలుచుకుంటే ఇవాళ రేపు రాబోయే మున్సిపల్ కానీ కార్పొరేట్ ఎలక్షన్లలో కానీ మేమందరం తలుచుకుంటే సరే ఒకరిని గెలిపియకపోవచ్చు, కానీ ఓడగొట్టడానికి మాత్రం మేమందరం ఏకమైతే మాత్రం మేము తలుచుకున్న వాళ్ళని ఓడగొట్టడానికి మాత్రం ముందుకు వస్తామని మేము ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మా గురించి కళ్ళు తెరవాలి. మా స్వర్ణకారుల జీవన స్థితిగతుల మీద ఇవాళ ప్రభుత్వం వెంటనే అధ్యయనం చేయాలి. అనేక అన్యాయం చేస్తా ఉంది కాబట్టి ప్రభుత్వం వెంటనే దయతలిచి మా మీద ఈ యొక్క కార్పొరేట్ రాజస్థాన్ వాళ్ళు మా దోపిని, మా వృత్తిని, మా సంపదను దోచుకోకుండా చూసి వాళ్ళకి అనుమతులు ఇవ్వకుండా తగు చర్యలు తీసుకొని ఒక జీవో తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా మా స్వర్ణకారులందరినీ కూడా ఆదుకోవాలని మేము సభాపూర్వకంగా తెలియజేసుకుంటా ఉన్నాం. జై స్వర్ణకార, జై జై స్వర్ణకార.
రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో రాజస్థాన్ నుంచి వచ్చి ఇక్కడ ఒక జ్యువెలర్ షాపు ఏర్పాటు చేస్తుండు రాజస్థాన్ అతనని తెలుసుకున్నటువంటి ఇక్కడ స్వర్ణకారులు 11 రోజులుగా దీక్ష చేస్తా ఉన్నారు. ఇప్పటికే బంగారం ధరలు పెరిగి కుల వృత్తులు నడవక కొట్టుమిట్టాడుతున్న సమయంలో ఈ రాజస్థానీ వాళ్ళు వచ్చి ఇక్కడ జ్యువెలర్ షాప్ పెడితే వాళ్ళు అమ్మేది దో నెంబర్ మాల్ కాబట్టి తక్కువ ధరకి ఇస్తుర్రు, కూలి లేకుండా ఇస్తుర్రు అనే ఉద్దేశంతో గిరాకులు వాళ్ళ సైడ్ ఎక్కడైతే వెళ్ళిపోతారో మాకు పనులు నడవకుండా ఎక్కడైతాయో అని చెప్పేసి ఆందోళనకు గురై 11 రోజులుగా దీక్షలు చేస్తా ఉన్నారు.
ఈ దీక్షకు అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలియజేస్తా ఉన్నాయి, అన్ని కుల సంఘాలు మద్దతు తెలియజేస్తా ఉన్నాయి. కానీ ఏ రాజస్థాన్ వాడైతే ఇక్కడ షాప్ పెడతా ఉన్నాడో అతన్ని పిలిపించి వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది, నువ్వు ఇక్కడ షాప్ పెట్టకూడదు అని చెప్పేసి ఇద్దరి మధ్యలో చర్చలు జరిపిన నాయకుడు అయితే ఇప్పటి వరకు లేడు. ఈ రాజస్థాన్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ కంటే ప్రమాదమైన కరమైన వాళ్ళు, చాలా ప్రమాదకరమైన వాళ్ళు వీళ్ళు. బ్రిటిష్ వాళ్ళ కంటే డేంజర్ వీళ్ళు. ఈ రాజస్థాన్ వాళ్ళు తెలంగాణ సంపదను మొత్తం దోసుకపోతా ఉన్నారు. ఓన్లీ బంగారం షాపులే కాదు, కార్పెంటర్ షాపులలో వాళ్ళే, ఫర్నిచర్ షాపులలో వాళ్ళే, కిరాణా షాపులు వాళ్ళే, బట్టల షాపులు వాళ్ళే, మొబైల్ షాపులు వాళ్ళే, హోటల్ వాళ్ళే, స్వీట్ హౌసులు వాళ్ళే, అన్ని బిజినెస్లలో చొరబడి ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే విధంగా చేస్తా ఉన్నారు వీళ్ళు. రాజస్థాన్ వాడు మన తెలంగాణ ప్రాంతానికి వచ్చి మారుమూల ప్రాంతంలో షాప్ పెట్టిన 2 సంవత్సరాలలో కోట్ల కోట్లు ఆస్తి సంపాదిస్తా ఉన్నాడు, కోట్ల రూపాయల ప్లాట్లు కొంటా ఉన్నాడు, కోట్ల రూపాయల బిల్డింగులు కడతా ఉన్నాడు, మిత్రులకు పైసలు ఇస్తా ఉన్నాడు. ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ డబ్బులు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇక్కడ పుట్టి పెరిగి మేము కూడా కులవృత్తి చేస్తున్నాం, మేము కూడా బిజినెస్లు చేస్తున్నాం కదా, రెండే రెండు సంవత్సరాలలో మేమెందుకు ఎదుగుతలేం? మరి మీరు ఎట్లా ఎదుగుతున్నారు అంటే దో నెంబర్ మాల్ మీరు అమ్మేది డూప్లికేట్ మాల్ నిరూపిస్తాం మేము. మీరు అమ్మేది ప్రతి ఒక్కటి దో నెంబర్ మాలే, అందుకే మీరు సేట్లు అయితా ఉన్నారు, మేము అట్లే బానిసల్లాగా ఉంటా ఉన్నాం. ఈ ముస్తాబాద్ పట్టణ స్వర్ణకారులకు కేకే మహేందర్ అన్నతో మేము మొన్న కూడా మాట్లాడినాం. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాబట్టి ప్రజా ప్రభుత్వం అన్నారు, రేవంత్ రెడ్డి ప్రజలను కలుస్తా అన్నారు, అందరిని కలుస్తున్నారు కాబట్టి అదే నమ్మకంతో కేకే మహేందర్ రెడ్డి అన్నకు కూడా ఫోన్ చేయడం జరిగింది. సానుకూలంగా స్పందించి తప్పకుండా వాళ్ళతో మాట్లాడి తీసేపిచ్చే ప్రయత్నం చేస్తాం చారి అని చెప్పి చెప్పారు. కేకే మహేందర్ అన్న కూడా రేపు దీక్ష స్థలానికి కూడా వస్తా అని చెప్పి మాట ఇచ్చిండు కాబట్టి రేపు కేకే మహేందర్ అన్న వచ్చి చర్చలు జరిపి ఈ దీక్షకు విరమింపజేసి ఆ షాపు తీసేపిస్తే కాంగ్రెస్ పార్టీకి జీవితాంతం రుణపడి ఉంటాం, వాళ్లకు కృతజ్ఞత ఉంటాం. మొన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి విశ్వబ్రాహ్మణుల పాత్ర చాలా గొప్పది. ఎందుకు? కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కరోజు కూడా విశ్వబ్రాహ్మణులకు సమయం ఇయ్యలేడు కలవడానికి అనే కోపంతో మా పైన అక్రమ దొంగ బంగారం కేసులు చేస్తా ఉన్నారు, ఎక్కడికక్కడ చట్టంలో మార్పు తెస్తలేరు అనే కోపంతో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినాం. రేపు పొద్దుగాల కూడా ఎవరైతే ఏ రాజకీయ పార్టీ వాళ్ళైతే మాకు మద్దతుగా ఉంటారో వాళ్ళని అధికారంలోకి తెచ్చే సత్తా మాకుంది. ఒక్కొక్క బంగారం షాప్కు రోజు 20-30 మంది వస్తారు. వాళ్లకు మేము చెప్పిన వాళ్ళల్లో 50 మంది వస్తే 20 మంది మైండ్ అన్న డైవర్ట్ చేసి మేము చెప్పిన పార్టీకి ఓట్లు వేయించే శక్తి మాకున్నది. అంటే ఒక ఎమ్మెల్యేని ఓడగొట్టే శక్తి మాకుంది, ఒక ఎమ్మెల్యేని గెలిపించే శక్తి.